కార్మిక చట్టాల సవరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్మిక సంఘ నాయకులు వెలుగురి రాధాకృష్ణ, లక్ష్మీనారాయణ మాట్లాడుతూ 10 గంటల పని విధానాన్ని రద్దు చేసి 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. కార్పొరేట్ సంస్థల కోసం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని అన్నారు. కార్మికులకు 10 గంటల పని విధానం కొనసాగిస్తే ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నేతలు మేడా హనుమంతరావు, ఆకటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను కొనసాగించాలి. 8 గంటల పనుల పని విధానాన్ని రద్దు చేయాలి. 10
5 సంవత్సరాల క్రితం ఇదే రోజున మూడుకు కార్మిక కోడ్లను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదించినటువంటి సందర్భంగా దానికి వ్యతిరేకంగా ఆ కార్మిక కోడ్లని రద్దు చేసుకోవాలని, వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజు పార్లమెంట్లో జరిగినటువంటి తంతు చూస్తే నిజంగా ఇది ప్రజాస్వామ్యం అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు మొత్తం ఆ రోజు శాసనసభ పార్లమెంటు నుంచి వాకౌట్ చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని, ప్రతిపక్షాలు లేనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని 3 గంటల పాటు కూడా చర్చ జరగకుండా మొత్తం లేబర్ కోడ్లను ఆమోదించుకోవటం జరిగింది. 3 రోజుల్లో రాష్ట్రపతి దానికి ఆమోద ముద్ర వేయటం కూడా జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం కేరళ, అట్లాగే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో చేసినటువంటి బిల్లుల్ని ఆమోదించకుండా సంవత్సరాల పాటు వాటిని తొక్కిపట్టి ఉంచినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ కార్మిక కోడ్లకు సంబంధించి మాత్రం
రాష్ట్ర కూటమి ప్రభుత్వం రాష్ట్ర శాసన మండలిలో కార్మికులకు వ్యతిరేకంగా బిల్లు ప్రవేశపెట్టబోతుంది. ప్రధానంగా 9 గంటల 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు, అవసరమైతే 13 గంటల వరకు కార్మికుల చేత పని చేయించుకోవడానికి వీలుగా శాసన మండలిలో ప్రవేశపెట్టబోతుంది. దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా ఒక మంచి అవకాశం. నిజంగా కార్మిక పక్షాన మాట్లాడాలనుకుంటే, నీకు నిజంగా టీడీపీ మీద వ్యతిరేకత ఉంటే మోడీ గారి మెప్పు కోసం కాకుండా కార్మికుల యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నీ బలాన్ని ఉపయోగించి ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉంటే తక్షణమే శాసన మండలిలో ప్రవేశపెట్టబోయే కార్మిక వ్యతిరేక బిల్లును వ్యతిరేకించాలని చెప్పేసి వైసీపీకి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 900 కోట్లతో దేశంలోనే ధనికమైన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంకా ఈ లాభాలు చాలనట్టు ఈరోజు శాసన మండలి
పార్లమెంట్లో, అసెంబ్లీలో ఈరోజు జరుగుతున్నటువంటి చర్చలు మొత్తం కూడా, తీసుకున్నటువంటి నిర్ణయాలు మొత్తం కూడా కార్మికులకి ప్రజలకి వ్యతిరేకంగా ఉంటా ఉన్నాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో చూసుకున్నట్లయితే పార్లమెంటుకి వెళ్ళేటువంటి, అదేవిధంగా అసెంబ్లీకి వెళ్ళేటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సమాజంలో ప్రజల్లో ఉంటూ ప్రజల్లో సేవ చేసుకుంటూ ఈ సంఘాల్లో ప్రజల తరపున మాట్లాడుతూ ఉండేటువంటి నాయకులు ఆ రోజు అసెంబ్లీకి పార్లమెంట్కి ఎన్నికబడే వాళ్ళు. వాళ్ళు అక్కడ ప్రజలకి ఏ యొక్క తీర్మానాలు, ఏ యొక్క నిర్ణయాలు తీసుకుంటే ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి కార్మికులు ఏ విధంగా మంచిగా వాళ్ళ కుటుంబాలు నడుస్తున్నటువంటి నిర్ణయాలు గతంలో తీసుకున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎన్నిక కాబడుతున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా బడా బడా వ్యాపారస్తులు, పెట్టుబడిదారులు.